హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది నిమ్మకాయలు అయితే ఎక్కువగా తింటూ ఉంటారు. అంటే డైలీ నిమ్మరసం తేనె తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు కదా. మనం ఒకేసారి ఎక్కువ నిమ్మకాయలు తెచ్చుకొని స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి తొందరగా కుళ్ళిపోతాయి. అలా కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఈ నిమ్మకాయల్ని అందులో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి వన్ ఆర్ టూ మంత్స్ ఉన్నా సరే పాడవకుండా ఉంటాయి. మెయిన్గా ఈ వాటర్ని మాత్రం టూ త్రీ డేస్కి ఒకసారి అయితే కంపల్సరీ చేంజ్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. మార్కెట్లో తక్కువ రేటు ఉన్నప్పుడు ఇలా తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, రెగ్యులర్గా వాడుకోవడానికి మంచిగా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం దేవుడి దగ్గర నిత్య దీపారాధన చేసినప్పుడు కంపల్సరీ పసుపు కుంకుమ అయితే వాడుతూ ఉంటాము. ఈ పసుపు కుంకుమ అనేది మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. కుంకుమ అయితే కలర్ చేంజ్ అయిపోతుంది, పసుపు అయితే పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఆ బాక్సెస్లో హారతి కర్పూరం వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టకుండా ఉంటాయి, ఫ్రెష్గానైతే ఉంటాయి. పసుపుని కర్రీస్లో వేసినా ఫ్రెష్గా ఉంటుంది, దేవుడి పూజకి యూస్ చేసినా కూడా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో లైటర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం ఆయిల్ చేతులు, జిడ్డు చేతులతో లైటర్ని ముట్టుకోవడం వల్ల దానికి మురికి జిడ్డు అనేది ఎక్కువగా పట్టేస్తుంది. అలానే వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, లైటర్ని తొందరగా పాడైపోతుంది. పాడవకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి అంటే ఇలా ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, అలాగే కొంచెం వంట సోడా ఉంటుంది కదా, ఆ సోడాని వేసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనం గట్టిగా రబ్ చేసి లైటర్ని క్లీన్ చేసి టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ లైటర్ని కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే ఆయిల్ మరకలు జిడ్డు అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. Every fifteen days or one మంత్కి ఒకసారి కనుక లైటర్ని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. లైటర్ అనేది కూడా అంటుకోకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. అన్నెసెసరీగా వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, లైటర్ అనేది తొందరగా పాడైపోతుంది. మెయిన్గా అందులోకి వాటర్ అనేది పోవడం వల్ల మంట అనేది రాకుండా ఉంటుంది. సో అందుకనేసి ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, లైటర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనం ఈవెన్ తడి చేతులతో, ఈవెన్ ఆయిల్ చేతులతో ముట్టుకున్న జిడ్డు పట్టిన ఎలాంటి జిడ్డు అయినా సరే ఈ మనం ఈ పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది పిల్లలు రెగ్యులర్గా బ్రెడ్ తినే అలవాటు ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం బయట నుండి బ్రెడ్ తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్గా మనం ఫోల్డ్ చేసేసి ఇలా పెట్టేసాము అనుకోండి, అందులోకి గాలి తగలడం వల్ల బ్రెడ్ అనేది తొందరగా గట్టి పడిపోతుంది. అలా గట్టి పడకుండా మెత్తగా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మొత్తం కూడా రౌండ్గా తిప్పుకోవాలి. తర్వాత ఆ పైన కవర్ను ఇలా ఓపెన్ చేసేసి ఫోర్ ఎడ్జెస్కి ఇలా ఓపెన్ చేసి కనుక పెట్టాము అనుకోండి, బ్రెడ్ అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, గట్టి పడదు, చాలా మెత్తగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, కారం అనేది ప్రతి కర్రీస్లో కూడా వేస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరింట్లో కూడా కామన్గా కిచెన్లో ఉంటుంది. ఈ కారం అనేది మనకి ఇయర్కి సరిపడా ఒకేసారి వేసవి కాలంలో అంటే సమ్మర్లో పట్టించి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నప్పుడు పురుగు అనేది పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే మనం డబ్బాలో స్టోర్ చేయడానికి ముందుగా ఒక నాలుగైదు అల్లం వెల్లుల్లి రెబ్బలు వేసి కనుక పెట్టాము అనుకోండి, పురుగు అయితే పట్టదు, కలర్ అయితే మారదు, ఘాట్ అనేది కూడా పోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇలాంటి బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, ఆ బ్యాంగిల్స్ పైన ఉండే మెరుపు షైనింగ్ అంతా కూడా మన చేతులకి పట్టేస్తుంది. అలాగే ఇలాంటి గాజులని చాలా డెలికేట్గా ఉంటాయి. షైనింగ్ అనేది పోకుండా తొందరగా పగలకుండా ఉండాలి అంటే ఇలా హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ వేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసి మనం కాటన్ క్లాత్తో క్లీన్గా తుడిచేసి కనుక బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఈవెన్ కింద పడ్డా సరే తొందరగా పగిలిపోకుండా గాజులు అయితే చాలా గట్టి పడతాయి. ఎప్పుడైనా మనం ఫ్యాన్సీ గాజులు అలా ఏదైనా తీసుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి చాలా రోజుల వరకు గాజులు అయితే వస్తాయి, గాజులు అయితే పగిలిపోకుండా షైనింగ్ అయితే తగ్గకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే దేవుడి పూజ చేసినా బయటికి దేవస్థానాలకు వెళ్ళినా సరే ఇలా కొబ్బరిని అయితే కొడుతూ ఉంటాము. మనకి పచ్చి కొబ్బరి అనేది ఒక టూ త్రీ డేస్ బయట ఉన్నా సరే దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి మొత్తం కూడా కుళ్ళిపోతుంది. అలా మనకి పాడవకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కొబ్బరి నీళ్ళు లేకుండా టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ నీట్గా తుడుచుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా మొత్తం కూడా అప్లై చేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, minimum one or two months వరకైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి వాటర్లో వేసి కనుక వాడుకున్నాము అనుకోండి, టేస్ట్ అనేది కూడా మారకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రషెస్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా నైఫ్ని హీట్ చేసుకొని ఇలా ఫస్ట్ పైన పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత వేరే మిగిలిన పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం గ్యాస్ స్టవ్ హీట్కి హీట్ చేసేసి ఆ కట్ చేసిన పార్ట్ అనేది దీనికి అతికించుకోవాలి. ఇలా బ్రష్ అనేది సెట్ చేసుకున్న తర్వాత ఇది మనకు ఒక మంచి క్లీనింగ్ బ్రష్ లాగానైతే యూజ్ అవుతుంది. మనం ఇంట్లో వుడెన్ డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ కానీ లేదు అంటే మనకి ల్యాప్టాప్స్ కానీ రిమోట్స్ కానీ ఇలా ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చన్నని డస్ట్ అనేది అందులో ఉంటుంది. మనం పెద్ద బ్రషెస్ అనేది పెట్టి క్లీన్ చేసుకోలేం కదా. ఇలా ఈ బ్రష్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి చాలా ఈజీగానైతే క్లీన్ అయిపోతాయి.
మనం పెద్దగా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా చిన్న చిన్న.
చిన్న పనులు బ్రషెస్తో క్లీన్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం మార్కెట్లో రేటు తక్కువగా ఉన్నప్పుడు కొత్తిమీర అయితే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు అది కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగానైతే స్టోర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే కొత్తిమీరని కట్ చేయకుండా ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల కొత్తిమీర అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం వేర్లు అనేది తీసేసి ఓన్లీ ఆకుల వరకు మాత్రమే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో కుళ్ళిపోయిన ఆకులు ఏదైనా నారలు అలాంటివి ఉన్నా కూడా సపరేట్ చేసుకోవాలి. ఓన్లీ మంచిగా ఉన్న ఆకుల్ని మాత్రమే ఉంచుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసుకొని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, minimum fifteen to twenty days వరకు అయితే కొత్తిమీర అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. కావాలి అంటే పైన కూడా టిష్యూ పేపర్ వేసి కనుక కవర్ చేసాము అనుకోండి, ఏదైనా తేమ ఉన్నా సరే టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. సో దానివల్ల చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇలాంటి పెరుగు ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలాంటి పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత వన్స్ కంప్లీట్ అయిన తర్వాత వేస్ట్ అని డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ప్యాకెట్ని మొత్తం కూడా సీజర్తో ఓపెన్ చేసుకోవాలి. అందులో కొంచెం క్వాంటిటీ పెరుగైతే ఉంటుంది కదా, మనం ఇంట్లో పూజ సామాగ్రి కానీ రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, ఈ పుల్లటి పెరుగుతో కనుక క్లీన్ చేసాము అనుకోండి చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఈవెన్ ఈ ప్యాకెట్ అనే కాదు, ఎప్పుడైనా సరే మన ఇంట్లో పెరుగు అనేది ఎక్కువగా పులిసిపోయింది, వేస్ట్ అని పడేసే పెరుగు ఉంటుంది కదా, వాటితో కూడా వీటిని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే ఒక రాగి చెంబుకైతే మీకు చూపిస్తున్నాను. ఇలా రాగి చెంబుకి మొత్తం కూడా అప్లై చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత మనము టిష్యూ పేపర్తో కానీ వాటర్ పోసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలానే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఉన్నా సరే మనకి కలర్ అనేది మారకుండా ఉంటాయి. మెయిన్గా మనం రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసిన తర్వాత దానిపైన తడి లేకుండా తుడుచుకున్న తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. అలా చేయడం వల్లనే మనకి చాలా రోజుల వరకు రాగి ఇత్తడి వస్తువులు అయితే కలర్ మారకుండా ఉంటాయి. అందులో ఏదైనా తడి ఉన్నా ఈవెన్ వాటర్ ఏదైనా ఉన్నా సరే మనకి కలర్ అనేది తొందరగా నల్లబడిపోతాయి. సో ఎప్పుడైనా సరే మనం వాష్ చేసిన వెంటనే కాటన్ క్లాత్తో కానీ పొడి క్లాత్తో కానీ నీట్గా క్లీన్గా తుడుచుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ టిప్, మనం పొటాటోని చాలామంది పిల్లలైతే ఇష్టపడుతూ ఉంటారు. కర్రీ కానీ ఫ్రై కానీ చిప్స్ కానీ చేసిస్తూ ఉంటాం కదా. మనం ఒకేసారి కేజీ రెండు కేజీలు తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తబడిపోకుండా మొలకలు రాకుండా ఉండాలి అంటే ఇలా గాలి తగిలేలా బుట్టలో వేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే అవి గట్టి గట్టిగానే ఉంటాయి, మొలకలు అయితే రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో మిక్సీ జార్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం మిక్సీ జార్స్ అనేది కొన్ని డేస్ అంటే మసాలాలు పచ్చళ్ళు అన్ని రకాలుగా పడుతూ ఉంటాం కదా, కొన్ని మసాలా స్మెల్ అయితే పట్టేసి అలానే పోకుండా ఉంటాయి. నెక్స్ట్ టైం మనం ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు కూడా ఆ మసాలా స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే నార్మల్ సోప్తో లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా పోదు. ఇలా సింపుల్గా క్లీన్ చేసుకొని కొంచెం నిమ్మరసము అలాగే కొంచెం వంట సోడా ఉంటుంది కదా, ఆ సోడాను వేసుకోవాలి. అలానే అందులో కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అనేది వేసుకొని స్క్రబ్బర్తో గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి వాటర్తో కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి, మనకి స్మెల్ అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. మనము వాష్ చేసిన వెంటనే డైరెక్ట్ కనుక బోర్లించాము అనుకోండి, అందులో ఉండే తడిదనం వల్ల నెక్స్ట్ టైం ఏదైనా మసాలాలు అదైనా పట్టుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఆ తేమ వల్ల మనకి మసాలాలు అనేది తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి, పాడైపోతూ ఉంటాయి. ఈవెన్ ఏదైనా నిల్వ పచ్చళ్ళు చేసుకోవాలి అనుకున్నా కూడా మిక్సీ జార్లో తేమ అనేది ఉండడం వల్ల అవి తొందరగా కూడా పాడైపోతూ ఉంటాయి. మనకు అలా పాడవకుండా ఉండాలి అంటే కొన్నిసార్లు కాటన్ క్లాత్తో క్లీన్ చేసినా సరే తుడిచినా సరే వాటర్ తేమ అనేది పోకుండా ఉంటుంది. సో ఎప్పుడు మిక్సీ జార్లు మనం వాష్ చేసి క్లీన్ చేసిన తర్వాత ఇలా మనకి బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ అనేది పెట్టేసి ఇలా సపోర్ట్గా పెట్టాము అనుకోండి, అందులో నుండి గాలిపోయి మనకి తొందరగా ఆరిపోతుంది. మనకి ఇన్స్టెంట్గా తొందరగా ఆరిపోవాలి అంటే గ్యాస్ స్టవ్ మనం ఆఫ్ చేస్తాం కదా, కొంచెం హీట్ అనేది ఉంటుంది కదా, ఒక థర్టీ సెకండ్స్ పాటు దానిపైన కనుక రివర్స్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ వేడికి అందులో ఉండే తేమ అంతా కూడా పోతుంది. మనం పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు.
I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఫర్దర్గా కూడా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.